Hello friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే బోండాల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇది వచ్చేసి ఈవినింగ్ స్నాక్ కింద పిల్లలకి మనం ఒక 5 మినిట్స్లో తయారు చేసి పెట్టొచ్చండి. ఇంట్లో దోసపిండి ఉంటే చాలు, 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే ఇవి అచ్చం మైసూర్ బోండాల్లాగా ఉంటాయండి. టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ చాలా సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉంటాయి. ఇప్పుడు తయారీ విధానాన్ని మీకోసం సింపుల్గా చూపిస్తాను. ముందుగా అయితే మనము దోసపిండి తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక చిన్న కప్పుతో 3 కప్పుల దోసపిండి తీసుకున్నాను. ఈ దోసపిండిని నేను 1 కప్పు మినపగుళ్ళకి 2 కప్పుల రేషన్ బియ్యం, అలాగే ఒక చిటికెడు మెంతులు వేసి ఫెర్మెంట్ చేసిన పిండి అనమాట ఇది. మనము ఈ దోసపిండిలోకి మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. ఏ కప్పుతో అయితే మనం దోసపిండి 3 కప్పులు తీసుకున్నామో అదే కప్పు సహాయంతో 3/4 కప్పు వరకు మైదా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే బేకింగ్ సోడా లేదా కుకింగ్ సోడా అనేది ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలండి. మనం ఇన్స్టెంట్గా పునుగులు వేస్తాం కదా, కొంచెం పొంగడానికి ఇది సహాయపడుతుంది. అలాగే ఇందులోకి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా మీకు నచ్చితే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చండి. ఇంకా మనము జీలకర్ర ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడైతే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ పిండిలో బాగా కలిసే విధంగా 2-3 నిమిషాల పాటు ఇలాగ పిండిని బాగా బీట్ చేస్తూ కలపాలన్నమాట. సో 2-3 నిమిషాల పాటు బాగా కలపడం వల్ల చాలా సాఫ్ట్గా వస్తాయండి బోండాలు అనేవి. సో ఇది మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అలాగే పిండి మీద మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఆ తర్వాత మాత్రమే మనం బోండాలు వేసుకోవాలన్నమాట. చూసారా ఇక్కడ కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉందో, ఇలా ఉండాలండి. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కడాయిలో వేసి వేడి చేశాను. ఆయిల్ మరి వేడిగా ఉన్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఇక మనం బోండాలు వేసుకోవాలి. మనం చిన్న పునుగులంత సైజులో బ్యాటర్ వేసినా కూడా చూడండి ఎంత పెద్దగా పొంగుతున్నాయో. సో అదే అనమాట సీక్రెట్ అనేది. మనం ఎంత చక్కగా కలుపుతామో అంత చక్కగా వస్తాయన్నమాట. వీటిని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలండి, లేకపోతే సరిగ్గా వేగవన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మనం స్ట్రెయినర్ సహాయంతో పైన రౌండ్గా తిప్పుతూ ఉంటే అన్ని వైపులా కూడా ఈవెన్గా చక్కగా ఎర్రగా వేగుతాయండి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి లైట్గా. ఇక్కడ చూస్తున్నారు కదండి, మంచి కలర్ వచ్చేసింది, బాగా ఎర్రగా వేగాయి. ఇక మనం పక్కకు తీసేసుకోవాలి. ఇక మిగతా బ్యాటర్ని కూడా ఇలాగే బోండాల్లాగా వేసేసుకోండి. బోండాలు రెడీ అయిపోయిన తర్వాత చూసేద్దాము ఎంత సాఫ్ట్గా వచ్చాయో మీరే చూడండి. చూస్తున్నారు కదండి, చాలా స్పాంజ్ లాగా ఎంతో బాగా వచ్చాయి. ఇప్పుడు మనం వీటిని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చు. కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, టమాటో చట్నీ, అల్లం చట్నీ, ఇలా దేంట్లోకైనా కూడా బాగుంటాయండి. పిల్లలకైతే ఈవినింగ్ టైంలో ఒక 5 మినిట్స్లో చేసి పెట్టొచ్చు. సో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.